నమస్కారం. ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గం మహానాడు కార్యక్రమాలు అంటే ఈ సభ, బహిరంగ సభ బాగా జరగాలి. అదేవిధంగా ఇక్కడ సమన్వయం చేయడానికి పార్టీ నాకు ఇచ్చినటువంటి బాధ్యతలు, అందులో భాగంగానే గత 3-4 రోజులుగా ప్రొద్దుటూరులోనే మకాం వేసి అందరితో కూడా మాట్లాడడం జరుగుతూ ఉంది. మీకు అందరూ కూడా తెలుసు, ఈ జిల్లాకు ఒక ప్రత్యేకత ఉంది, ఈ మహానాడు కూడా ప్రత్యేకత ఉంది. తెలుగుదేశం పార్టీ పుట్టినప్పటి నుంచి మొట్టమొదటిగా మహానాడు జరుగుతూ ఉన్నది కడపలో. అందులో మనకి రాజకీయంగా ప్రధాన ప్రత్యర్థి కడప జిల్లా వాసే కాబట్టి తప్పకుండా అందరూ కూడా దీన్ని పెద్ద ఎత్తున జయప్రదం చేయాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది. అందులో మరి పుల్లయ్య గారు చెప్పారు ఇదివరకు, అంటే ఎట్లా ఏ విధంగా పోవాలా, బస్సులు ఏంటి ఇవన్నీ కూడా మీరందరూ కూడా ఇంతవరకు కూర్చొని ఇవన్నీ కూడా డిస్కస్ చేశారు. ఇది ఒక ప్రతిష్టాత్మకమైనటువంటి ఈ మహానాడు మనం చాలామందిలో ఉంటుంది, చేస్తానే ఉన్నాం పని ఏంటి అనేటువంటి భావన. రాజకీయాల్లో మనం చేస్తూ ఉంటే ఎవరి కోసమో కాదు, మన ఉనికిని మనం చాటుకోవడానికి, స్థానికంగా పార్టీని కాపాడడానికి మన బాధ్యత ఉంది కాబట్టి దాని ప్రకారం మనం చేసుకుంటూ పోవాలా. కార్యకర్తలు మాత్రం ఎవరున్నా లేకపోయినా అనేక దశాబ్దాలుగా పార్టీ కోసమే పనిచేసేటువంటి సందర్భాలు చూస్తూ ఉన్నాం, అది ఇక్కడైనా కావచ్చు, మరో చోట కావచ్చు. అందుకనే మీరు అందరూ కూడా సమిష్టిగా అక్కడ ఏమి ఇంకా ఏమైనా లోటుపాట్లు ఉంటే ముందే డిస్కస్ చేసుకొని, ఎక్కడైతే బస్సులు ఇచ్చారో, ఎక్కడ ఇంకా ఏం వాహనాలు కావాలో అవన్నీ కూడా తప్పకుండా పార్టీ పరంగా అలా పుల్లయ్య గారు కానీ అందరూ కూడా దాన్ని ఆ కార్యక్రమంలో ప్రతాప్ నిమగ్నమై ఉన్నారు కాబట్టి లోకల్గా కూడా మరి మీ స్థానిక శాసనసభ్యులు ప్రతాప్ రెడ్డి గారు కుటుంబం అందరూ కూడా దీన్ని ఏ విధంగా జయప్రదం చేయాలని, ఇంకా రమేష్ని అందరూ కూడా సురేష్ని అందరినీ కావాలంటే కలుపుకొని పెద్ద ఎత్తున నియోజకవర్గం నుంచి రావాలని, ఏదేమైనప్పటికీ పార్టీలో క్రియాశీలకంగా ఉన్నటువంటి వాళ్ళకి మనకు తప్పదు. అందుకని మనం దీన్ని తప్పకుండా జయప్రదం చేస్తారని, అందుకు ఇంకా మీకు ఏమైనా సమస్యలు ఉంటే కూడా చెబితే ఆ సమస్యల పరిష్కారం కోసం మనం చేద్దాం. రాజకీయ పరిష్కారాలు కాదు, రాజకీయ సమస్యలు కాదు, ఈ ప్రోగ్రాం రావడానికి మీకు ఏం సమస్యలు ఉంటే వాటిని చెప్పండి. దాన్ని తప్పకుండా మనం వీలైనంత వరకు దాన్ని ఇబ్బందులు లేకుండా అధిగమించడానికి ప్రయత్నం చేస్తాం. తప్పకుండా మీరు అందరూ కూడా పనిచేయాల్సిందిగా రావాల్సిందిగా.